పైపింగ్ బ్లౌజులు, ప్యాటర్న్ బ్లౌజులు, అలాగే మగ్గం వర్క్ బ్లౌజులు, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు, లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, అబ్బబ్బా ఎన్ని ఉన్నాయండి మనం స్టిచ్ చేసేటప్పుడు. అవన్నిటికి కూడా ఎంత కాస్ట్ తీసుకోవాలి అన్నది ప్రతి ఒక్కరిలో ఉన్న క్వశ్చన్ మార్క్. అలా మీరు అన్నీ తెలుసుకోవాలి అంటే VR tailors channel subscribe చేసుకొని నచ్చుంటే లైక్ చేయండి. హాయ్ అండి, welcome to VR tailors. మన ఛానల్లో మీకు తెలుసు కదా, ఎన్నో వీడియోస్ నేనైతే టాపిక్ వైజ్ మీకు చాలా డౌట్స్ క్లియర్ చేశాను. నేను ఈ బ్లౌజు డిజైన్ అయితే నిన్న మీకు షేర్ చేసినప్పుడు అడిగినటువంటి క్వశ్చన్, అక్క ప్యాటర్న్ బ్లౌజెస్కి అసలు కాస్ట్ ఎలా తీసుకోవాలి అని. ఇది ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసేటువంటి టైలర్స్కి ప్రతి ఒక్కరికి ఇది ఒక క్వశ్చన్ మార్కే అనమాట. ఎందుకలా అంటున్నానంటే షాప్ పర్పస్ అయితే వాళ్ళ ఏరియాలో ఉన్న కాస్టు, అలాగే పక్కన షాప్స్ ఎలా ఉంది ఏంటి అన్నది దాన్ని బట్టి వాళ్ళు కాస్ట్ అయితే డిసైడ్ చేస్తారు. అదేవిధంగా వాళ్ళు ఇంకొంచెం బెటర్గా ఉంటే ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఎక్స్ట్రానే నడుస్తుంది. ఇక బోటిక్స్లో అయితే చెప్పనక్కర్లేదు, వాళ్ళు పెట్టుబడి పెట్టి ఒక రేంజ్లో తీర్చిదిద్ది బోటిక్ అనేది సెట్ చేయడానికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే జరుగుతుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు మాస్టర్స్ మెయింటైన్ చేస్తారు. ఆ రేంజ్లోనే క్లాత్స్ అన్నీ ఒకే చోట ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళు కాస్ట్ అయితే డిసైడ్ చేసుకుంటారు. ఎవరు బ్రాండ్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ ఈ క్వశ్చన్ మార్క్ వచ్చేది ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసేటువంటి లేడీస్కి మాత్రమే ఈ క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఇక ఎలా డిసైడ్ అవ్వాలి ఏంటి అని ఎవ్వరు కూడా చెప్పలేని క్వశ్చన్ అనమాట ఇది. కానీ దాదాపు ఈ వీడియో చూస్తే మీకు ఒక సొల్యూషన్ అయితే వస్తుంది. ఏంటి అని అంటే ఫస్ట్ ఏరియా వైజు మనం కాస్ట్ అయితే తీసుకుంటూ ఉంటాము. సహజంగా ఏరియా వైజ్ అన్నప్పుడు మన ఏరియాలో స్టిచ్ చేసే వాళ్ళైతే ఒక కాస్ట్ మెయింటైన్ చేస్తుంటారు, కానీ అడిగినా ఎవరూ చెప్పరు. సరేలేని అడిగి తెలుసుకున్నా కూడా మనం ఇన్ కేసు మనం స్టిచ్ చేస్తూ ఉంటే ఇంకొక 10 రూపాయలు తక్కువ చేసే వాళ్ళు తీసుకుంటారు. అలాంటప్పుడు మీరు ఏం కంపేర్ చేస్తారు? వాళ్ళు కాస్ట్ తీసుకునే కాస్ట్ని కంపేర్ చేస్తారా, వర్క్ని కంపేర్ చేస్తారా? వర్క్ని కంపేర్ చేయండి. సపోజు ఒక బ్లౌజ్కి 150 తీసుకున్నారనుకోండి, వాళ్ళు కన్నా మంచి ఫినిషింగు మీరు సేమ్ షాప్ రేంజ్లో స్టిచ్ చేస్తుంటే వాళ్ళని అసలు కంపేర్ చేయొద్దు. ఫస్ట్ మీరు వర్క్ అనేది ఫినిషింగ్ అనేది ఇంట్రడ్యూస్ చేయండి. అప్పటికి అవ్వట్లేదు అన్నప్పుడు మీరు తెలుసుకోండి, షాప్స్లో కాస్ట్ తెలుసుకోండి. ఒక లైనింగ్ బ్లౌజు మీరున్నటువంటి సిటీ ఆర్ టౌన్ లేదా పల్లెటూరు అయినా సరే షాప్లో ఎంత కాస్ట్ తీసుకుంటున్నారని తెలుసుకోండి. షాప్లో కాస్ట్ మీద మీరు ఒక 50 తగ్గించి తీసుకోండి బ్లౌజుకైతే. అదే మనం లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్ అనుకోండి, ఒక 100 రూపీస్ తగ్గించి తీసుకోవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ కంపేర్ చేసి చూడండి, మీరు 50 రూపీస్ తగ్గించి తీసుకుంటున్నారు, మీకు వాళ్ళకి ఏం డిఫరెన్స్ ఉందో చూడండి. మీరు పైపింగ్ వేస్తున్నారు, ఐరన్ వేస్తున్నారు, అలాగే ఓవర్లాక్ ఇస్తున్నారు, అన్నీ కనుక మీరు పర్ఫెక్ట్గా షాప్లో స్టిచ్ చేసేటువంటి పర్సన్ ఎలా ఇస్తున్నారో అలాగే ఇస్తున్నారంటే మీరు 50 కన్నా ఎక్కువ తగ్గొద్దు. ఎందుకు అలా చెప్తున్నాను అని అంటే పర్ డేకి ఒక 5 బ్లౌజెస్ కుట్టారనుకోండి, 5 5 25 అంటే 250 రూపీస్ పర్ డేకి వాళ్ళు రెంట్ కింద లెక్కేసుకుంటున్నారు అనుకోండి. ఆ లెక్కను వేసుకున్నా కూడా మీకు మంత్కి చూడండి ఎంత అవుతుందో, రెంట్ మొత్తం వచ్చేస్తుంది. అప్పుడు మీరు సేమ్ 50 రూపీస్ తగ్గించి తీసుకుంటున్నారు కదా, అలా టాలీ చేసుకున్నా మీకు సరిపోతుంది. లేదు అని అంటే కొంతమంది కావాలని మీకన్నా తక్కువ తీసుకుంటారు, అలా ప్రయత్నిస్తుంటారనమాట. పక్కన ఇప్పుడు ప్రతి ఒక్కరు కాంపిటీషన్ ఉంటుంది కదా, ఎవరో ఎక్కడో ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు మీకు అలా ఉన్నప్పుడు కావాలని తీసుకుంటున్నారనుకోండి, తీసుకున్నా పర్వాలేదు, మీరు మాత్రం ఆ కాస్ట్ వైజ్ వెళ్ళొద్దనమాట. మీరు ఓన్లీ షాప్లో ఎలా తీసుకుంటున్నారు దానికన్నా ఒక 50 రూపీస్. అలాగే డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి డిజైనర్ వేర్ అయితే 100 రూపీస్ మాత్రమే కంపేర్ చేసుకోండి నార్మల్ అయితే. ఇక అక్కడి నుంచి కొంతమంది లోడింగ్ వేస్తే ఎక్స్ట్రా తీసుకుంటారు, లోడింగ్ వేయకపోతే ఒక రేట్ ఉంటుంది. ఇది కరెక్ట్గానే ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే, ఎందుకంటే మనం థ్రెడ్ వేస్తాము, అలాగే క్లాత్ వేస్తాం అనమాట. కొంతమంది ఉంటారనమాట అతి తెలివితేటలు అంటారు దాన్ని. మనం పైపింగ్ కాకుండా పైపింగ్ అయినా ఒకే కాస్ట్, పైపింగ్ ఎక్స్ట్రా అండి, నార్మల్ ఎమ్మింగ్ బ్లౌజ్ ఒక రేటు అనేసి చెప్పామనుకోండి, మాకు ఎక్స్ట్రా క్లాత్కి మీకు ఎక్స్ట్రా మనీ పడుతుంది కాబట్టి ఆ క్లాత్ వద్దులేండి, సెల్ఫ్ పైపింగ్ వేయమంటారు. సెల్ఫ్ పైపింగ్ వేసినా అదే పని, క్లాత్ మనం తీసేసినా అదే పని. కాకపోతే మన క్లాత్ వైజ్గా ఒక 20 రూపీస్ అట్లా ఎక్స్ట్రా పడుతుంది. ఇక అంతే డిఫరెన్స్, వర్క్ మొత్తం అదే. అలా కాకుండా నేను పెట్టుకున్నటువంటి పద్ధతి ఏంటంటే, అందరూ పాటించమని కాదు, నా కస్టమర్స్ ఇలా అలవాటయ్యారు. నేను హెమ్మింగ్ బ్లౌజ్కైనా ఒకటే వేస్తాను, లోడింగ్ పైపింగ్ బ్లౌజ్ అయినా ఒకటే వేస్తాను. ఎందుకంటే నా దగ్గర 99% లోడింగ్ పైపింగే నడుస్తుంది కాబట్టి. అది కాక నాకు అక్కడ స్వార్థం ఏంటంటే, నేను హెమ్మింగ్కి ఫుల్ హెమ్మింగ్ ఉంటే నాకు బ్లౌజ్ ఒక హాఫ్ అన్ అవర్ టైం అనేది పడుతుంది. అదే పైపింగ్ వేస్తే ఇంకొంచెం టైం తగ్గుతుంది కాబట్టి నాకు అక్కడ టైం నేను కంపేర్ చేసుకున్నాను కాబట్టి నేను అలా వెళ్తున్నాను. అందరూ అలా వెళ్ళమని కాదు, మీరు పైపింగ్ సపరేటు నార్మల్ సపరేటే తీసుకోండి మీకు వచ్చేదాన్ని బట్టి. అలాగే ప్యాటర్న్ బ్లౌజెస్, ఇప్పుడు ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్న బ్లౌజ్ చూడండి మీరు, క్యాన్వాస్ వేసి స్టిచ్ చేస్తున్నాం. పైగా మనకి టైం ప్రాసెస్ కూడా. మనం ఇక్కడ డబల్ లైనింగ్ వేస్తున్నాం. నేను ఇక్కడ డబల్ లైనింగ్ వేసాను ఎందుకంటే ఆ బ్లౌజ్ అనేది మధ్యలో క్యాన్వాస్ వేసాక అది బ్లూ కలర్ కాబట్టి కనిపిస్తుందని ఇక్కడ డబల్ లైనింగ్ వేస్తున్నాను. ఇప్పుడు క్యాన్వాస్కి మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది. అలాగే ప్యాటర్న్ వచ్చేసి మనం డిజైన్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి నార్మల్ ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేలోపు 1.5 2 బ్లౌజెస్ వరకు, ఈ 2 బ్లౌజెస్ ఈజీగా పైపింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చు ఈ ప్రాసెస్ మొత్తంలో. కాబట్టి మనం ఇక్కడ టైం క్యాలిక్యులేట్ చేసుకొని ఈ బ్లౌజ్కి కాస్ట్ అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
అలా వర్క్ బ్లౌజెస్ అనుకోండి, సపోజ్ కంప్యూటర్ వర్క్ are మగ్గం వర్కే అనుకోండి, మగ్గం అయితే మనం మళ్ళీ పాదం చేంజ్ చేసి జాగ్రత్తగా స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అక్కడే మనకి కొంచెం మనం కేర్ఫుల్గా స్టిచ్ చేస్తాం కాబట్టి, నిదానంగా స్టిచ్ చేస్తాం కాబట్టి పైపింగ్ బ్లౌజ్ కన్నా మనం మగ్గం వర్క్ బ్లౌజెస్కి కట్ వర్క్ కాకుండా నార్మల్ మగ్గం వర్క్ అయితే ఒక 100 ఎక్స్ట్రా తీసుకోవచ్చు, 50 to 100 ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకు అని అంటున్నానంటే అదే మీరు గమనించండి, కస్టమరు నార్మల్గా కుడితే ఓకే, కానీ ఇన్ కేసు ఎక్కడన్నా ఒక పూస కనుక కట్ అయ్యి మనకి పాదం కింద పడి కానీ ఇంకేదైనా ప్రాబ్లం అయితే ఎంత సీరియస్ చేస్తారు. అలా జరగకుండా మనం చాలా కేర్ఫుల్గా నిదానంగా స్టిచ్ చేస్తాం కాబట్టి మనం ఒక 100 ఎక్స్ట్రా ఛార్జ్ చేయొచ్చు. ఇక ట్యాజిల్స్ కూడా ఉంటే దాన్ని బట్టి ఎక్స్ట్రా అనమాట. అలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫస్ట్ మీ వర్క్ ఏంటి, మీరేం చేస్తున్నారు, మీరు ఎలా ఫినిషింగ్ ఇస్తున్నారు, మీ పక్కన రన్ అయ్యే షాప్స్ ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఫినిషింగ్ ఇస్తున్నారు, వాళ్ళది నాది ఈక్వల్గా ఉంది అని అంటే ఒక రెంట్ విషయంలోనే కదా ప్రాబ్లం అనేసి ఆలోచించి ఆ రెంట్ తగ్గట్టు మీరు బ్లౌజ్కి ఫర్ బ్లౌజ్కి 50 కాడికి తగ్గించి కనుక మీరు డిసైడ్ చేసుకోండి. ఇక డిజైనర్ వేర్ అంటే లాంగ్ ఫ్రాక్స్ అయితే ఇవాళ స్టార్టింగే 1000 రూపీస్ నడుస్తున్నాయి షాప్స్లో అయితే. ఇక దాన్ని బట్టి మీరు ఒక 100 200 చూసి మీరు డిసైడ్ అవ్వండి. కానీ ఇంట్లోనే స్టిచ్ చేసే వాళ్ళని మాత్రం పక్కన వాళ్ళని కంపేర్ చేసుకోవద్దు. ఎందుకు ఇలా అంటున్నానంటే నేను ఎక్స్పీరియన్స్గా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎవ్వరు కూడా పక్క టైలరు ఇంట్లో ఉండి స్టిచ్ చేసే లేడీస్ మీరు ఎంత తీసుకుంటున్నారు అని అంటే డైరెక్ట్గా జెన్యున్గా చెప్పే వాళ్ళని అయితే నేను చూడలేదు. మీరు చూసుంటే తప్పకుండా కమెంట్ చేయండి, పర్వాలేదు. మనం చెప్పడం వల్ల ఏమీ మనకు వచ్చే మనీ ఏమీ పోవు. కానీ వాళ్ళ చూడండి, ఒక పైపింగ్ బ్లౌజే బయట స్టిచ్ చేస్తే 500 450 ఈజీగా ఉంది. ఇక నేను జెన్యున్గా చెప్పాలంటే నేనైతే లోడింగ్ వేసి లోడింగ్ పద్ధతిలో పైపింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసి దానికి ఓవర్లాక్ వేసి ఐరన్ చేస్తే కనుక 300 తీసుకుంటాను. అదే డ్రెస్కి అయితే ప్రతి డ్రెస్ కూడా అలాగే ఏదో ఒక డిజైన్ పెట్టేసి లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేసేసి సేమ్ ట్యాజిల్స్ హెవీ ట్యాజిల్స్ ఇచ్చి మళ్ళీ ఐరన్ కంపల్సరిగా రివర్స్ చేస్తాను, పైన చేస్తాను. అలా ఉంటే కూడా 400 తీసుకుంటాను. కానీ చూడండి, 4 ఇయర్స్ నుంచి స్టిచ్ చేస్తున్నా ఇదే కాస్ట్లో. మనం ఏమన్నా ఇంప్రూవ్ అయ్యామా, కాస్ట్ ఏమన్నా పెంచగలిగామా? అదే షాప్స్లో అయితే నేను పెట్టినప్పుడు షాప్లో 350 ఉండింది, ఇప్పుడు 400 ఉండింది. ప్రతిదీ ఇంప్రూవ్ అయింది. కొన్ని అయితే మరి 450, 5 కూడా వెళ్ళారనమాట. అంటే చెప్పాను కదా, షాప్ రేంజ్ అని అంటే ఇస్తారు కస్టమరు, ఇంట్లో అంటే ఇవ్వరు కాబట్టి మనం అక్కడే ఉండిపోతున్నాము. ఇక చేయగలిగింది ఏం లేదు, మనం ఇచ్చే ఫినిషింగ్లో చూసుకొని మనం కూడా ఒక 50 ఇచ్చే కస్టమర్స్ ఉన్నారు అని అంటే మనం మంచి మంచి మోడల్స్ డిజైన్ చేసి మనం చూయించుకొని మనం అందులో కాస్ట్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడమే. ఇది ఎవరిని కంపేర్ చేసి మీరు వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు అని మాత్రం పక్క వాళ్ళకి మాత్రం పోటీ పడి వాళ్ళని అడిగినా వాళ్ళు చెప్పక కన్ఫ్యూజ్లో ఉండక్కర్లా. మీరు చేసే పని షాప్ రేంజ్లో ఉంది అంటే షాప్ని కంపేర్ చేసి మీరు మీ కాస్ట్ని మీరు డిసైడ్ అవ్వండి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక అలాగే లాంగ్ ఫ్రాక్స్ అయితే కటింగ్స్ అందరికీ రావు కదా, కుట్టడం అందరూ కుడతారండి. కానీ అంబరిల్లా కట్టు ఒక టైప్ ఉంటుంది, ప్రిన్సెస్ కట్ ఒక టైప్ ఉంటుంది, కట్ వర్క్ ఒక టైప్ ఉంటుంది. అలా మనం టైము దానిలో ఉన్నటువంటి న్యూ మోడల్ని, న్యూ కటింగ్స్ని మనం అందుకుంటున్నాము అని అంటే దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకొని కాస్ట్ అనేది డిసైడ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, కాబట్టి మీరు ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా మీ ఏరియాలో షాప్స్లో కనుక్కొని దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. చూడండి, మీరు లైనింగ్ ఎక్స్ట్రా పడితే కూడా జెన్యున్గా చెప్పి మనం వర్క్ చేయాల్సిందే. ఎందుకనంటే